హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను మొన్న చేయూత పెన్షన్స్ పెంచడానికి చూస్తున్నారు, దీని మీద కసరత్తు స్టార్ట్ అయింది. మనకి నెక్స్ట్ మంత్ మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉందని చెప్పాను కదా. మీరు అది పేపర్లో కూడా వచ్చింది, ఒకసారి మీరు కూడా చదువుకోండి జూమ్ చేసి కావాలంటే. అదేంటి అంటే, కోడ్ తొలగడంతో పాలన పునఃప్రారంభం, ఎన్నికల హామీల అమలుపై కసరత్తులు, రైతు రుణమాఫీ, రైతు భరోసా అమలుకు నిర్ణయం, రేషన్ కార్డులు పెన్షన్ పెంపు పైన త్వరలోనే గుడ్ న్యూస్, ధరణి ప్రక్షాళన రెడీ అయిన ప్రభుత్వం, సరికొత్త సర్వే రాళ్ల ఏర్పాటుకు సిద్ధం. హైలైట్స్ అయితే చదివాం కదండి, దాని కింద మ్యాటర్ ఏమి ఇచ్చాడో చూడండి, మీరే చదవండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పాటైన 100 రోజుల్లోనే ఎన్నికల కోడ్ రావడంతో పాలనపై ఫోకస్ పెట్టలేకపోయిన రేవంత్ తాజాగా కోడ్ తొలగడంతో పాలనపై ఫోకస్ పెట్టిండు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై అమలుకు కసరత్తులు చేస్తున్నారు. 6 గ్యారంటీలో ప్రధాన హామీలను త్వరలోనే అమలు చేసేందుకు రెడీ అవుతున్నారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా, రేషన్ కార్డులు, పెన్షను, ధరణి ప్రక్షాళన, సరికొత్త సర్వేలకు సిద్ధం అయినట్లు తెలుస్తోంది. చూశారు కదా మీరే. మీరు కూడా ఈ పేపర్లో వచ్చిన మ్యాటర్ మీరు కూడా చదువుకోవచ్చు. మీరు కావాలంటే ప్రూఫ్తో సహా పెడుతున్నాను, మీరు నమ్మడం కోసమేనా అండి. పెన్షన్స్ ఆల్రెడీ నేను ఇంతకుముందు పెట్టిన వీడియోల్లో పెన్షన్స్ గురించి ఫేక్ న్యూస్ అన్నారు. అది ఎందుకు లేట్ అయిందనేది మాకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము వీడియో చేసి అయితే పెట్టాము. కరెక్టే. కొన్ని ఛానల్స్ 15th నుంచి పడతాయి అన్నారు. ఎక్కడండి 14th నుంచి పడతాయి అన్నారు. ఎక్కడండి మరి పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా పెట్టారు, 14 తారీఖు నుంచి పేమెంట్స్ అయితే పడతాయి, కొంతమంది 15 నుంచి పడతాయి అని చెప్పేశారు. ఎక్కడండి మరి పడ్డలేదు ఎవరికి. మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది కానీ యాస్టీస్గా అలాగే జరుగుతుందని గ్యారంటీ మేము కూడా ఇవ్వలేము. ఎందుకంటే మాకు కన్వే అయిన దాంట్లో ఒకరోజు అటు ఇటు అవుతుందండి. ఆ పెన్షన్స్ అయితే మాత్రం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పెన్షన్స్ గురించి మేము కరెక్ట్గానే పెడుతున్నాము. ఇన్ని రోజులు మీకు ఇన్ఫర్మేషన్ మేము కరెక్ట్గా అందించిన వాళ్ళు. ఈ మంత్ మాత్రం మేము మా ఇన్ఫర్మేషన్ రాంగ్ అయిందంటే అది మా పొరపాటు కాదండి. ఎందుకంటే మాకు పైనుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే అదే, మేము దాని ప్రకారమే వీడియోస్ చేసి పెట్టాము. మరి ఇన్ని రోజులు లేట్ ఎందుకు అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. కానీ ఫండ్స్ అయితే రిలీజ్ అవ్వలేదు. అప్డేట్ అయిపోయినాయి కానీ దగ్గర దగ్గర 20 రోజుల క్రిందట, కానీ ఫండ్స్ అయితే రిలీజ్ అవ్వలేదు. అది ఎందుకు అవ్వలేదు కూడా మాకు కూడా అర్థం కాలేని పరిస్థితి. సో మీకోసం అని నేను మొన్న పెట్టిన కొత్త పెన్షన్స్ పెంచుతున్నారు అని పెట్టిన వీడియో ద్వారా నేను మీకు ఒక ప్రూఫ్ కూడా చూపించాను కదండి. ఆసరా పెన్షన్ అనే పేరుని చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసేసారు. ఇక మనకి ఫండ్స్ రిలీజ్ అవ్వడమే లేట్ అండి. దాని మీద కూడా రేపు నిర్ణయం తీసుకోబోతున్నారని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి మీకు వీడియో ద్వారా తెలియజేశానండి. సో మీరు కూడా చదువుకోండి, ఈ హెడ్డింగ్ కూడా చదువుకోండి, దాని లోపల ఉన్న మ్యాటర్ కూడా చదువుకోండి. నేను ప్రూఫ్తో సహా పెట్టాను కాబట్టి మీరు కూడా చూస్తారని వీడియో చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.